దా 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 లియో. ఓయ్ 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 వాయ్ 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 వాయ్. ఎవరున్నారు లియో అక్కడ? ఎవరున్నారు అక్కడ?
హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు?
మో బ్రూనో ఉందిరే లోపల, లోపల బ్రూనో ఉంది కదా
బాగున్నారా? మేమైతే కొత్తగా హిందూపురంలో ఫ్రెండ్లీ పెట్ బోర్డింగ్ అని కొత్తగా బోర్డింగ్ అండ్ గ్రూమింగ్ సెంటర్ పెట్టామండి.
లియో.
యాక్చువల్గా హిందూపూర్లో ఫస్ట్ టైం నేనే పెట్టాను. ఎందుకు పెట్టానంటే కూడా చెప్తాను చూడండి. చాలా మంది కుక్కలను పెంచుకుంటారు, కానీ ఎక్కడికన్నా ఊరికి వెళ్ళాలంటే మాత్రం దానిని వదిలిపెట్టి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఇబ్బంది పడుతుంటారు.
ఓ దెబ్బలు పడతారు, దెబ్బలు పడతాయి నీకు.
నేను కూడా ఒకప్పుడు అలా ఇబ్బంది పడినదాన్ని. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎందుకో నాకు మనం ఎందుకు పెట్టకూడదు పెట్ బోర్డింగ్ అని అనిపించింది.
తింటావా? తిను. ఏదే చెట్లు కొరికినా, చెట్లు కొరికినా ఇదే చెట్టు కొరుకుతావా?
దానికంటే ముందు నాకు డాగ్స్ అంటే చాలా ఇష్టం అండి. ఆ ఇష్టాన్ని డాగ్స్ను మా ఇంట్లో ఉండే డాగ్స్ కూడా చనిపోయాయి కాబట్టి నాకు ఇంక ఇప్పుడు అమెరికా నుంచి వస్తానే మా ఇంట్లో డాగ్స్ లేని కొరత బాగా కనిపించింది.
చెట్టు కొరుకుతావా? చెట్లు కొరుకుతావా? కట్టేది కట్టేది కట్ట కట్టేది. చెట్లు కొరుకుతావా నువ్వు? కొరుకుతావా చెట్లు? చెట్లు కొరుకుతావా?
అందువల్ల ఇంకా కొత్తగా డాగ్స్ని సాకడం కంటే కూడా ఇలా పెట్ బోర్డింగ్ పెట్టడం వల్ల అన్ని కుక్కలను నేను బాగా హ్యాపీగా చూసుకోవచ్చు అన్న ఆలోచనతోనే ఇప్పుడు నేను ఇది కొత్తగా ఫ్రెండ్లీ పెట్ బోర్డింగ్ అని హిందూపూర్లో స్టార్ట్ చేశానండి.
చెట్లు కొరుకుతావా? కొరుకుతావా చెట్లు? చెట్లు కొరుకుతావా? అమ్మా చెట్లు కొరుకుతున్నావు అంటే నిబ్బులు నిబ్బులు చెట్లు కొరుకుతున్నావు. తేపో కట్టేదా.
చూడండి, మా ఇంటికి ఇది కొత్తగా లియో అని కుక్క వచ్చింది ఒకటి, మా ఫ్రెండ్ వాళ్ళదే. చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది.
నీకు నేను తాయ ఇచ్చినాను కదా, ఇది తాయ ఏది?
నేను అమ్మ ఎంత ఎంత ఏమన్నా కొరుకుతుందేమో అని భయపడ్డాను.
ఇంత ఆడుకో, పట్టు, ఇది పట్టు, దాంతో ఇది పట్లే, ఇది పట్లే, అది పోయి దాంతో
కానీ ఎంత ఫ్రెండ్లీ అయిపోయిందంటే ఇది నాకు చాలా ఇష్టమైన కుక్కగా ఉండిపోయింది. ఇది నేను ఫ్రెండ్లీ పెట్ బోర్డింగ్ స్టార్ట్ చేసిన వెంటనే ఫస్ట్ మా ఇంటికి వచ్చిన కుక్క ఇది. పెట్టినప్పుడంతా మూడు రోజులు నాలుగు రోజులు పెట్టిపోతారు మా ఇంట్లో. చాలా నాకు బాగా అలవాటు అయిపోయింది. ఇది చాలా మంచి కుక్క. కాకపోతే కొంచెము దీనికి కోతి లక్షణాలు అంటే చెట్లు కొరకడము, చెప్పులన్నీ కొరకడము అలాంటి లక్షణాలు అయితే ఉన్నాయి.
అయ్యో నాకీరా, నాకు ఇస్తావా? నాకు ఇస్తావా? నాకీలే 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 నాకీ నాకీ
ముందు స్టార్టింగ్ లో దీన్ని చూసి భయపడ్డాను అనమాట. మా బ్రూనో గారితో ఎక్కడ మా బ్రూనోని కొరికేస్తుందేమో అని భయపడ్డాను.
నాకీలియో ఏది?
కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాటి వాటి ఇద్దరికి అలవాటు చేసేసాను అనమాట.
తీ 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 తీ
ఆ అలవాటు చేసుకోవడము, అవి రెండు లాస్ట్కు ఒకసారి రెండు సార్లు చూసుకొని రెండు మూడు సార్లు మొరుక్కున్నాయి, ఒకదాన్ని చూసుకొని ఒకటి. ఫైనల్ గా రెండు అయితే ఫుల్ క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయాయి.
ఓకే ఆడుకో, ఇంకా
అమ్మయ్య అనుకున్నాను. మీరు కూడా హిందూపూర్ వాళ్ళు అయితే మీ ఇంట్లో పెట్టు ఉంటే మాత్రం ఎక్కడికన్నా వెళ్ళాలంటే మీరు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఆడుకో, కాసేపు ఆడుకో. బాయ్ బాయ్ బాయ్.
నేను సిటీస్ లాగా కాకుండా కూడా సిటీస్లో చాలా మంది చాలా కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు. Per day thousand twelve hundred కూడా తీసుకుంటారు. మేము only per day five hundred అంటే విత్ ఫుడ్తో కలిపి తీసుకుంటున్నాం అనమాట. దానికి కూడా వర్క్ ఉంటుంది కదండి. కంపల్సరీ డైలీ కుక్కలను మూడు రోజులు బయటికి మూడు సార్లు అయితే డైలీ మూడు సార్లు బయటికి తీసుకెళ్ళాలి. దానికి టైం టు టైం ఫుడ్ పెట్టాలి. అన్నీ అవి ఏం చేస్తున్నాయని చూసుకుంటుండాలి. కాబట్టి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అయితే నేను పెట్టేశాను అనమాట అమౌంట్. ఎవరికైనా ఈజీగా ఉంటుంది ఉండాలి, అందరూ హ్యాపీగా వెళ్ళ మెయిన్ మనం పెం ఇష్టంగా పెంచుకునే కుక్కల్ని వేరే వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి పోవాలంటే చాలా దిగులు పడతారు చాలామంది.
లియో, ఏయ్ బ్రూనో, అరే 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 అరే, ఓయ్ బ్రూనో,
మీకు ఆ దిగులు ఏం అవసరం లేదండి. మెయిన్లీ నాకు కుక్కలంటే చాలా ఇష్టము, అందుకే నేను చాలా ప్రేమగా చూసుకుంటాను దానిని. నిజంగానే మా ప్రతి ఒక్కటి మా ఇంటి కుక్కలాగే చూసుకుంటాను.
ఫ్రెండ్స్ అయిపోయినారా మీరు?
ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ఓయ్ ఫ్రెండ్స్ అయిపోయినారా?
మీ ఇంట్లో ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి ఊరికి వెళ్ళాలన్నా మీ పెట్ను మా ఇంట్లో హ్యాపీగా వదిలి వెళ్ళొచ్చు.
ఏం ఆడుతున్నారు అబ్బా. ఏయ్ లియో, చాలు ఇంకా చాలు ఇంకా చాలు అయితే కట్టేస్తాను నేను ఇంకా.
thank you, thank you. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పైన నెంబర్ కూడా ఇస్తాను, కాంటాక్ట్ నెంబరు. మీకు ఏమన్నా అవసరమైతే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేనే మాట్లాడతానండి. మీ కుక్కని ఎనీ టైం మా ఇంట్లో వదిలిపెట్టిపోవచ్చు. Thank you, thank you for watching.
ఇంకా అలసట అయిపోయి అలసట అయిపోయి మళ్ళీ పండుకునేది. పోయేది నీళ్ళు తాగి నువ్వు తాగి.